చిన్న గాలి వీచినప్పుడు నిటారుగా పెరిగినటువంటి ఆ చెట్టు కొమ్మ ఊగిసలాడుతుంది. పెద్దగా గాలి వీచినప్పుడు నేను ఎంత ఎత్తుకు ఎదిగానో చూశారా అని నవ్వుతూ హఠాత్తున తెగిపడుతుంది. ఎందుకంటే దానికి కొమ్మలు లేవు, రెమ్మలు లేవు, బరిగలాగా పెరిగిన చెట్టు. బరిగ అంటే సన్నగా. మరికొన్ని చెట్లు తల్లి వేరును భూగర్భంలో
తెలుగు యూనివర్సిటీలో చికాకులు అంటుండు.
బలీయంగా ఉంచుకొని ఆకాశమే సరిహద్దుగా ఎదుగుతుంది చెట్టు. కొన్ని చెట్లు అలా దశ దిశలా కొమ్మలు సాచి ఆకాశమే హద్దుగా ఎదుగుతాయి కొన్ని చెట్లు. గాలి వీచినప్పుడు దూరంగా వెళ్ళే వారిని కూడా బాబు నా నీడలోకి రా అని చెప్తుంటాయి. చెట్టుకు దగ్గరగా ఉన్నవాళ్ళు ఆ చెట్టు నీడలో మొదట్లోనే కూర్చొని సెద తీర్చుకుంటారు. దగ్గరగా చోటు లేని వారు, దూరంగా వెళ్ళేవారు కూడా ఆహా ఈ చెట్టు గాలి ఎంత హాయిగా ఉంది, నన్ను బ్రతికిస్తుంది అని అనుకుంటారు. అలా పది మంది కోసం నిలిచే చెట్టే మా రమణ గారు. అందుకే ఈ Shastipurthi మహోత్సవ సందర్భంగా వెయ్యి కోట్ల తెలుగువారి హృదయాలను ఆవిష్కరించినటువంటి సభా వేదిక ఈ మూడు రోజుల సభా వేదిక. వారికి Shastipurthi సందర్భంగా వారి శ్రీమతి గారికి, వారికి, వారి కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు, నా శుభాభివందనాలు. సెలవు.